హాయ్ అండి, ఈ వీడియోలో ఇంట్లో ఉంటూనే ఈజీగా మనీని ఎలా సంపాదించుకోవచ్చో చూపించానండి. నేను చెప్పినట్టుగా చేస్తే నెలకి నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు సంపాదించుకోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారో అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel my village lifestyle vlogs. ఇంక ఈరోజైతే టీతో వ్లాగ్ స్టార్ట్ అవుతుందండి. ఈరోజు కూడా మేము చిట్టొడియాలు అయితే పడుతున్నాము. మీకు లాస్ట్ వీడియోస్లో కూడా షేర్ చేశాను కదా. ఈరోజు అయితే అత్తయ్య పడుతున్నారు. ఇంకా మార్నింగ్ సిక్స్ కల్లా స్టార్ట్ చేసాము, ఎందుకంటే ఎండ వస్తే చేయడం కష్టం కాబట్టి. నేను ఈ వీడియోలో మీకు మనీ ఎలా సంపాదించుకోవచ్చో చెప్దామని నేను ఈ వీడియో తీస్తున్నాను. మీకు లాస్ట్ రెండు వీడియోల్లో మనీని ఎలా సేవ్ చేసుకోవచ్చో నాకు తెలిసింది మీకు షేర్ చేశాను. అలాగే ఈ వీడియోలో మనం చేసే పని ద్వారా మనం మనీని ఎలా సంపాదించుకోవచ్చు, అది కూడా ఇంట్లో ఉంటూనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనీని సేవ్ చేయడం అలాగే సంపాదించడం రెండు కూడా ఈ వడియాల ద్వారా జరుగుతాయండి. ఈ మాకైతే ఈ క్యాంటీన్స్ ఉంటాయి కదా, వాళ్ళు కేజీకి వన్ ఫిఫ్టీ అలా కూడా ఇస్తున్నారు. ఈ వడియాలు మనం పెట్టి వాళ్ళకి సేల్ చేయాలి. మీరు అలా కూడా మనీని సంపాదించుకోవచ్చు. దానికోసం కొంచెం అంటే తెలుసుకోవాలి, తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరికైనా కావాలంటే మనం ఇలా పెట్టివ్వచ్చు. ఇది మనకి ఈజీగానే అయిపోతుందండి. ముందు రోజు నైట్ పప్పు నానబెట్టుకుని గ్రైండర్ వేసి వడియాలు పెట్టడమే. కాకపోతే మనకి హెల్ప్ చేయడానికి వేరే వాళ్ళు ఉండాలి, ఒక్కళ్ళమంటే వడియాలు పెట్టలేము కదా, అందుకని. నెక్స్ట్ నెంబర్ టూ అయితే నెయ్యి అండి. నెయ్యి వల్ల కూడా చాలా మనీ అయితే వస్తుంది. ఎందుకంటే నెయ్యి చాలా కాస్ట్లీ ఉంది. మాకైతే గేదె నెయ్యి వెయ్యి రూపాయలు కేజీ. అలా మీరు సిటీస్లో ఉంటే ఇంకా ఎక్కువ కాస్ట్ కూడా మీరు తీసుకోవచ్చు, ఎందుకంటే ప్యూర్ నెయ్యి దొరకడం చాలా కష్టం కదా. ఇక్కడైతే నేను ముందు రోజు అంటే నేను పెరుగులో మేగడే తీస్తున్నాను, దాన్ని మార్నింగ్ తీసి నేను బయట పెట్టేశాను. ఈవినింగ్ అయితే మజ్జిగ అయితే చేస్తున్నాను, అంటే వెన్నపూస. ఇది తిక్కుగా అయ్యే వరకు చేసి ఇంకా దాన్ని అయితే నెయ్యి కాసేసుకోవడమే. మీకు ప్రాసెస్ క్లియర్గానే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది మనం బయట నెయ్యి కొనవసరం లేకుండా మనం ఇంట్లో కూడా వాడుకోవచ్చు, దానివల్ల మనీ సేవ్ అవుతుంది. అదే మీకు ఇంకా ఎక్కువ చేసుకుంటే కనుక సేల్ చేసుకుంటే మీకు మనీ కూడా గెయిన్ అవుతుంది. ఇప్పుడు మేము పాలుకి పదిహేను వందలు పెట్టి పాలు కొంటే మాకు దీని ద్వారా సెవెన్ హండ్రెడ్ అలా వస్తుంది. ఎందుకంటే మాకు కేజీ నెయ్యి అయితే అవ్వదండి. ఎందుకంటే నేను పాలు ఎక్కువగా రాగి జావలో అవి వేస్తాను కదా, అవి వెయ్యగా మిగిలిన పాలతో మజ్జిగ చేస్తాను. దానివల్ల నెయ్యి అయితే కొంచెం తక్కువ వస్తుంది. మీరు కనుక లీటర్ పాలు తీసుకుని చేసుకుంటే మీకు ఈజీగా కేజీ నెయ్యి అయితే వచ్చేస్తుంది. పాలల్లో మేగడ తీసుకుని కూడా మీరు చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. నెయ్యి కాయడంలో కూడా టేస్ట్ వస్తుందండి. నెయ్యి అది బబుల్స్లో వస్తుంది కదా, అది స్టాప్ అయిన తర్వాత స్టవ్ ఆపేస్తే మీకు ప్యూర్ మంచి నెయ్యి వస్తుంది.
ఇది స్మెల్ అయితే ఎంత బాగుంటుందో, స్మెల్కే క్రేవింగ్స్ వస్తాయి. నాకైతే ఆ రోజు హాఫ్ కేజీకి వచ్చింది ఇది. ఇది హాఫ్ కేజీ డబ్బా. మాకైతే అర కేజీ ఐదు వందలండి, కేజీ నెయ్యి వెయ్యి రూపాయలు. మీరున్న ఏరియాని బట్టి మీరు డిమాండ్ చేసుకోవచ్చు. ఇంకా నెంబర్ త్రీ అయితే మనీ సంపాదించడంలో బట్టలు కుట్టడం అండి. ఈ బట్టలు కుట్టడంలో అయితే చాలా మనీ వస్తుంది. బ్లౌజెస్ అయితే ఎక్కువే వస్తాయి. నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే చీర అంచు ఫాల్స్ అండి. చీర అంచు కుట్టి ఫాల్స్ వేస్తే ట్వంటీ ఫైవ్ రూపీస్. మీరు ఇంకా సిటీస్లో ఉంటే మీరు ఇంకా ఎక్కువే డిమాండ్ చేసి తీసుకోవచ్చు. మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బ్లౌజెస్ ఇవ్వరు కదండి, అలాంటి వాళ్ళు ఫస్ట్ మీరు ఇలాగా అంచులు కుడతాం, ఫాల్సులు కుడతామని చెప్పండి తెలిసిన వాళ్ళకి, నైబర్స్కి. దాని ద్వారా మనకి కస్టమర్స్ అయితే అలవాటు అవుతారు. ఆ తర్వాత బ్లౌజెస్ కూడా ఇస్తారు. ఫస్ట్ అయితే ఇలా అంచులు కుట్టడం, లేకపోతే ఫాల్సులు వేయడం, ఇలా చిన్న చిన్నవి చేస్తూ ఉంటే కస్టమర్స్ అలవాటు అవుతారు. వాటి ద్వారా కూడా మనీ వస్తుంది. ఒక ఫోర్ ఫైవ్ కుట్టారంటే మీరు ఈజీగా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ కూడా తీసుకోవచ్చు డై రోజుకి. అలా మీరు డైలీ ఎంత కుడితే అంత మనీ అయితే వస్తుంది. ఇంకా బ్లౌజెస్ బ్లౌజెస్లో కూడా ఇప్పుడైతే చాలా డిమాండ్ ఉంది కదండి. ఒక్కొక్క బ్లౌజ్కి చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. కాకపోతే మాది విలేజ్ కాబట్టి మాకు కొంచెం తక్కువే ఇస్తారు. నే మాకైతే నార్మల్ బ్లౌజ్కి ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారు అంతే. అంతే అంటే నేను కూడా బిగినర్ కదా, కొత్తగా కుడుతున్నాను కాబట్టి కొంచెం తక్కువకే కుట్టాలి. ఎక్కువ రేట్ అంటే కస్టమర్స్ మనకి త్వరగా రారు. నేను అందుకు కొంచెం తక్కువ కుడుతున్నాను. మనకు అలవాటైన తర్వాత మనం పెంచవచ్చు. అది మన ఫినిషింగ్ బట్టి కూడా ఉంటుందండి. మనం నీట్గా కుట్టిస్తే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం మనకి ఇస్తారు. ఆ రోజు నేను త్రీ బ్లౌజెస్ అయితే కట్ చేసి ఉంచాను, కుట్టాలి. ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తున్న రెండు ముందు రోజు కుట్టాను, రెండు లైనింగ్ జాకెట్లే. ఒకటి ఈ రెడ్ది శారీలోది సిల్క్, సిల్క్ అయినా సరే చూసారు కదా పైపింగ్ కూడా ఎంత నీట్గా వేశాను. ఒక నేనే చూసుకుంటున్నాను ఇంత బాగా కుట్టుతున్నానా అని, అంత నీట్గా కూడా వచ్చింది. ఇంక ఇది నార్మల్ అంటే చీరలోది కాకుండా నార్మల్ పీస్ మాట అది. ఇవి రెండు అయితే కుట్టాను, దాని హెమ్మింగ్ కూడా అయిపోయింది. ఇంక ఈ మూడు అయితే కుట్టాలి. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే నేను ఫోన్లో చూసే నేర్చుకున్నానని మీకు చెప్పాను కదండి. దాని ద్వారా నేనైతే మనీ పెట్టి అయితే నేర్చుకోలేదు, ఫ్రీగానే నేర్చుకున్నాను. అది కూడా చాలా సింపుల్గా నేర్చుకున్నాను. అంటే చాలా వీడియోస్ చూశాను, అందులో నాకు ఏ ప్రాసెస్ ఈజీ అన్నదైతే నేను చూశాను. బ్లౌజెస్ అయితే ఫోర్ సైజెస్ అండి, ట్వంటీ నుంచి ట్వంటీ ఎయిట్, థర్టీ నుంచి థర్టీ సిక్స్, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ, ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ ఫోర్ ప్లస్. దానికి ఏమేమి డాట్స్ వేసుకోవాలి, ఎంత లెంత్ పెట్టాలి, ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి, షేప్ బెల్ట్ మొత్తం అంతా ఫ్రంట్ పార్ట్. ఇంక ఇది బ్యాక్. బ్యాక్ అయితే చాలా ఈజీ అండి. ఒక జస్ట్ ఫైవ్ బ్లౌజ్ లెంత్ అంటే సైజులు బట్టి లెంత్ నోట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఒకసారి వీడియోని ఆపి నేను ఏమేమి రాసానో క్లియర్గా చూసుకోండి. ఏ సైజు అయితే వాటి లెంత్ ఎంత పెట్టాలి, ఆర్మ్ రౌండ్ ఎంత పెట్టాలి, అదే అంటే ఉంటుంది కదా, నెక్ డీప్ ఎంత, షోల్డర్ ఎంత, నెక్ విత్ ఎంత చూసుకోవాలి. చాలా ఈజీ అండి ఇవి, మనకు ఒకసారి చూసుకుంటే అలవాటు అయిపోతుంది. ఇంకా హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా అంతే, లూజు, పొడుగు, అలాగే వెడల్పు, జస్ట్ అంతే. ఇంక ఇవన్నీ సైజులు నేను రాసేసుకుంటాను నెంబరు. నేను టేపు కొలత కాబట్టి నెంబర్స్ ద్వారా సైజ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే ఈ మూడు అయితే కుట్టేస్తాను. నేను దారాలు చూసుకుంటున్నానండి. దారాలు దొరకడం చాలా కష్టం అయిపోతుంది. అంటే మేము ఉన్నది విలేజ్ కదా, అందుకని చెప్పి కొన్ని కొన్ని వాటికి అసలు కలర్స్ ఉండట్లేదు. నేను క్లాత్ పంపుతున్నా వాళ్ళు వేరే కలర్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇది బాక్సు వేరే వాళ్ళు బర్త్డేకి వెళ్తే ఇచ్చారు. దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని ఏది యూస్ చేయాలా అని చెప్పి దాన్ని అయితే అలా దారప్రీలు పెట్టాను. నీట్గా ఉంది కదా, మనం వాడుకోవడానికి కూడా మిషన్ దగ్గర బాగుంటుందని. ఇంకా తర్వాత జామకాయలండి. జామ చెట్టు ఎన్ని కాయలు కాసేస్తుందో తినలేకపోతున్నాం. ఇదైతే మ్యాంగో ఎవరో ఇచ్చారు, అది తినాలి. ఇంకా మే నా ఫేవరెట్ ఫ్రూట్ చూపిస్తాను, పనసకాయ. నాకు ఎంత ఇష్టమో. ఇదైతే డజను ఫిఫ్టీ రూపీస్ తెచ్చుకున్నాము. ఇలాంటివి ఎంత కాస్ట్ అయినా మనకి ఇష్టం కాబట్టి తప్పదు తెచ్చుకోవాలి. నాకు మ్యాంగో కంటే పనసకాయ అన్నా సపోటా అన్నా చాలా ఇష్టం. అవి రెండు చాలా కాస్ట్లీగా ఉన్నాయి, కానీ సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఎంత కాస్ట్ అయినా మనం పెట్టొచ్చు. ఇంక ఈ పనస గింజలను అయితే పడేనండి. వీటితో నేనైతే కర్రీ చేస్తాను, మీకు ఆ రెసిపీ షేర్ చేస్తాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ మీరేం చేస్తారు, మీరు ఎలా కర్రీ చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా చేస్తారు కదా. ఇంకా జామకాయలు ఎక్కువ ఉన్నాయి కదా, అన్ని మనం తినలేము, ఇంట్లో ఉంచుకున్న వేస్ట్గా పోతాయని చెప్పి పచ్చికాయలు అయితే తీసాను. ఈ ముగ్గునివి వేరే వాళ్ళకి ఇచ్చేస్తానండి, కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తినేస్తారు.
వెళ్ళాలి, ఎదరికెళ్ళాలి, తీయాలి సైకిల్, సైకిల్ ఎవరన్నా సైకిల్ తీయాలి, సైకిల్
భయమెరుగని ఆ పేరు పాడదు, అసలు
వెళ్ళని. ఎదరు సైకిల్ కూడా తీరా కేశవ.
ఇప్పుడైతే సాయంత్రం ఐదు అయ్యింది. ఇంకా ఎలక్షన్లు అయ్యే వరకు ఇలా ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు. నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఎలక్షన్లు అయితే దగ్గర పడ్డాయి కదండి. మీరు ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారు. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి వెయ్యండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, డబ్బుల కోసమే ఏ పార్టీకి అయితే ఓటు వేయకండి. మనం వేసే ఓటు మన భవిష్యత్తును మార్చుతుంది. కొంచెం ఆలోచించి ఓటు వేయండి. ఇది నా జస్ట్ ఒపీనియనే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడికి వస్తే నేను ఆ రోజు బొబ్బరి రొట్టె అయితే వేస్తున్నాను. జస్ట్ బొబ్బరి పప్పు అయితే నానబెట్టేసి రుబ్బేసాను. అందులో కొంచెం ఇడ్లీ నూక అయితే కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి రొట్టె అయితే కాల్చేసాను. ఇది బొబ్బరి రొట్టె కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఈవినింగ్ మాకు డిన్నర్ అయితే ఇదే. అలాగే పులిహోర చేశాను, మర్చిపోయాను చెప్పడం. అంటే మార్నింగ్ రైస్ ఉండిపోయింది, దాన్నే లెమన్ రైస్ కలిపేసాను. అలాగే ఇంకా ఈ బొబ్బరి రొట్టె కాల్చాను కదా, అది నెక్స్ట్ డేకి కూడా బాగుంటుందండి. నెక్స్ట్ డేకి అయితే ఉంచేస్తాను. నేను టేస్ట్ కోసం చిన్న పీస్ అయితే తీసుకున్నాను. ఖచ్చితంగా బొబ్బరి రొట్టె చేయండి. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో మీకు యూజ్ అయ్యింది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. Bye bye.